బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించే వరకు విశ్రమించేది లేదని తెలంగాణ బీసీ కమిషన్ మాజీ చైర్మన్ డాక్టర్ వకులాభరణం కృష్ణమోహన్ రావు తెలిపారు. మార్పు కోసం మరో అడుగు అనే నినాదంతో అల్విన్ కాలనీ డివిజన్ కూకట్పల్లి ఎల్లమ్మ బండలు నిర్వహించిన బీసీ యువగర్జన సభలో ఆయన పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఉద్యమాలకు బీసీ యువసేన సిద్ధమవుతోందని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో బీసీ యువసేన అధ్యక్షుడు పెచ్చెట్టి మురళీ రామకృష్ణారెడ్డి, బీసీ సంఘ నాయకులు పాల్గొన్నారు.
పకడ్బందీగా ముందుకొస్తున్నారు. యువగర్జన ఇవాళ కూకట్పల్లి నుండి ఆరంభమైంది. అన్ని అన్ని జిల్లాల్లో కూడా మా మురళీకృష్ణ ఆధ్వర్యంలో ఇవాళ బీసీ యువగర్జనలు జరగబోతున్నాయి. మా విద్యార్థులు, యువకులు, మా కుల సంఘాల నాయకులంతా సంఘటితం అవుతున్నారు. మీరు డ్రామాలు బంద్ చేసి బీసీలకు నలభై రెండు శాతం విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో అమలు చేయడానికి చిత్తశుద్ధిగా ముందుకు రండి. బేషరతుగా మళ్ళీ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు సర్వేను మళ్ళీ చట్టబద్ధమైన కమిషన్ ద్వారా చేయించండి, చట్టబద్ధంగా డెడికేటెడ్ కమిషన్ వేయండి, చట్టబద్ధంగా దాన్ని అధ్యయనం చేశానికి కూడా కమిషన్లు వేసి ఆ డాటా ఆధారంగా మీరు నివేదికలు రూపకల్పన చేసి తులనాత్మక అధ్యయనం చేసి సమగ్రమైనటువంటి నివేదికలతో బిల్లులు రూపకల్పన చేసి మీరు సుప్రీంకోర్టులో కొట్లాడతారా, కేంద్రంతో కొట్లాడతారా, ప్రభుత్వం వెంబడి మేము ఉండడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ప్రభుత్వం సిద్ధంగా లేదు. ఊరికే మాయ మాటలు చెప్పి బీసీలకు మోసం చేసే ప్రయత్నం చేస్తున్నది. అందుకోసం ఇవాళ నలభై రెండు శాతం ఇస్తావా నువ్వు సస్తావా అనేటువంటి విధంగా ఈ ఉద్యమాన్ని మేము లేవనెత్తబోతున్నాం. వట్టి మాటలు చెప్పేటటువంటి విధానం కంటే కూడా ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇంత చిన్న వయసులో రేవంత్ రెడ్డి గారికి అవకాశం ఇస్తే ఇవాళ ఏం చేస్తున్నాడు, బీసీలకు మోసం చేస్తున్నాడు. కాబట్టి ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం మరో స్వాతంత్ర సమరంలా యువకులను, విద్యార్థులను పట్టుకొని మేము ఉద్యమానికి సిద్ధమైన ఈ బీసీ గర్జన కూకట్పల్లి ఎల్లమ్మ మాట బీసీ గర్జన నుండే మా ఉద్యమం మళ్ళీ ఒక పెద్ద ఎత్తున ఆరంభం కాబోతుంది అనేటువంటి విషయాన్ని మేము మనం చేస్తాము. కూకట్పల్లి నుండి ఆరంభమైంది. అన్ని అన్ని జిల్లాల్లో కూడా మా మురళీకృష్ణ ఆధ్వర్యంలో ఇవాళ బీసీ